ప్రేమికుడు He'sAnEx ధారావాహిక ఇరవయవ భాగం. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. తల్లి అనసూయకి అనారోగ్యంగా ఉందని తెలియడంతో తన ఊరికి వెళ్తాడు శేషగిరి. అక్కడ అనుకోకుండా తన మాజీ ప్రేయసి పార్వతీని కలుస్తాడు. ఆమె సమస్యల్లో ఉందని తెలుసుకుని సహాయం చేయాలనుకుంటున్నట్లు భార్యతో చెబుతాడు. తల్లి సలహా మీద అంగీకరిస్తుంది అతడి భార్య గిరిజ. జాతర కోసం ఊరికి వెళ్ళిన శేషగిరి భార్యతో కలిసి పార్వతీని కలుస్తాడు. శోభనం రోజు నుండే భర్త విచిత్ర ప్రవర్తన ప్రారంభమైనట్లు చెబుతుంది పార్వతి. ప్రతిరోజు తనని మానసికంగా హింసించేవాడని చెబుతుంది. పార్వతి విషయంలో తన తల్లిదండ్రుల సహాయం తీసుకుందామంటుంది గిరిజ. మామగారి కారులో కుమార్ని కలవడానికి వెళ్తాడు శేషగిరి. కుమార్ గురించి తెలుసుకోవడానికి డ్రైవర్ సుందరం సహాయం తీసుకోవాలనుకుంటాడు. ఇక ప్రేమికుడు ధారావాహిక ఇరవయవ భాగం వినండి. లంచ్ అయ్యాక సుందరం కార్ పార్కింగ్ వైపుకు వెళ్తూ ఉండగా ఆ హోటల్ ముందు స్థలంలో ఓ పక్కగా నిలిచి గిరిజకి ఫోన్ చేస్తాడు శేషగిరి. అటు గిరిజ తన ఫోన్ కాల్కు స్పందించాక, రిజా, సుందరం నమ్మకస్తుడేనా అడిగాడు. ఆ, నో డౌట్. అయినా ఏం సంశయిస్తోంది గిరిజ. నాకు ఐడియా వచ్చింది, చెప్తాను, విని నీ అభిప్రాయం చెప్పు చెప్పాడు శేషగిరి. చెప్పండి అంది గిరిజ. సుందరం మాటలు బట్టి తెలిసింది నా సంగతులు సరిగ్గా సేకరణ చేసి మీకు అందించాడు కదా ఆగాడు శేషగిరి. ఓ, ఆ కబుర్లాడాడా అంది గిరిజ కాస్త బిడియంగా. అబ్బా, మాటల వరుసన చెప్పాడు. మీకు తను మంచి సేవకుడుగా చెప్పుకున్నాడు అంతే సర్దే ప్రయత్నం చేశాడు శేషగిరి. గిరిజ ఏమీ అనలేదు. సుందరంలో మంచి డిటెక్టివ్ ఉన్నాడు సో ఆగాడు శేషగిరి. సో అందుకుంది అటు గిరిజ. కుమార్ని డైరెక్ట్గా అప్రోచ్ అయ్యే ముందు అతడి నడవడి ఎట్టిదో మొదట సుందరం ద్వారా సేకరిద్దాం. ఆ సేకరణ నేను కుమార్ని కలిసి మాట్లాడడానికి ఉపయోగపడచ్చు, ఏమంటావ్ అడిగాడు శేషగిరి. ఇంతకీ మీరిప్పుడు ఎక్కడున్నారు అటు అడుగుతోంది గిరిజ. ఊరు చేరిపోయాం, లంచ్ కూడా చేసేశాం, ఆ హోటల్ ముందు ఉన్నాను. సుందరం కారు తీసుకురావడానికి సెల్లార్లోకి వెళ్ళాడు చెప్పాడు శేషగిరి.
నేను మమ్మీ డాడీలతో మాట్లాడి చెప్తాను, మీరాగండి చెప్పింది గిరిజ. సరే. శేషగిరి ఆ ఫోన్ కాల్ కట్ చేసేశాడు. అర నిమిషం తర్వాత పార్వతికి ఫోన్ చేసి తను కుమార్ ఊరు చేరినట్లు, లంచ్ చేసినట్లు, కుమార్ని కలవాలని చెప్పాడు. ఇక్కడ నాగేశ్వరరావు ఇల్లు. గిరిజ తన పేరెంట్స్తో మాట్లాడుతోంది. వాళ్ళు లంచ్ చేస్తున్నారు. రాగిణి బొమ్మలతో ఆడుకుంటోంది. సుందరం ఏం వాగాడో అల్లుడు గారు కొత్త ఆలోచన చేశారు అంది సరళ. సుందరం సంగతి తెలిసిందేగా, తన గొప్పను చెప్పుకుంటాడు అంతేలే తేలిగ్గా అనేశాడు నాగేశ్వరరావు. ఆ వెంబడే అల్లుడిగారి ఆలోచన బాగుంది, ఆ కుమార్ని అప్రోచ్ కావడానికి ఉపయోగపడవచ్చు అన్నాడు. సుందరానికి విషయం తెలుస్తుందిగా నసిగింది గిరిజ. అరే, సుందరం మనకు ఎప్పటినుండో తెలిసినవాడు, వాడు మనకు అణకువైన వాడు చెప్పాడు నాగేశ్వరరావు. కుమార్ గురించి సుందరం తెలుసుకునే వరకు అల్లుడుగారు ఎక్కడ ఉంటారు అంది సరళ. ఆ వెంబడే ముందే అనుకోవలసింది, అప్పుడు సుందరాన్నే పంపేవాళ్ళం, ఆ తర్వాత అల్లుడుగారు వెళ్ళేవారు అంది. అరే, అల్లుడుగారికి సుందరంతో మాట్లాడాక ఈ ఐడియా వచ్చిందటగా కలగజేసుకున్నాడు నాగేశ్వరరావు. ఆ వెంబడే ఏం లేదు, ఆ ఊరు పెద్దదేగా, అల్లుడుగారు ఏ హోటల్లోనో స్టే చేస్తారు, సుందరానికి ఒకరోజు సరిపోవచ్చు చెప్పాడు. అయితే ఆయనకు సరే అని చెప్పేదా అడిగింది గిరిజ. చెప్పమ్మా చెప్పాడు నాగేశ్వరరావు. గిరిజ శేషగిరికి ఫోన్ చేసింది. మీరు అన్నట్లే కానివ్వండి, మీరు హోటల్లో రూమ్ తీసుకుని స్టే కండి, వీలైతే రేపటికి కుమార్ని కలిసిరండి, లేదా అప్డేట్స్ తెలపండి, చూద్దాం చెప్పింది. శేషగిరి సరే అనేశాడు. అలానే మరీ డీప్కు పోక కుమార్ గురించి ముందుగా సుందరానికి వివరణ ఇవ్వండి చెప్పింది శేషగిరి. శేషగిరి అలానే అన్నాడు. ఆ ఫోన్ కాల్ కట్ చేసింది గిరిజ. హోటల్ రూంలో కుమార్ గురించి శేషగిరి సుందరానికి చెబుతున్నాడు. ఈ కుమార్ మా ఊరి వారికి కావలసినవాడు. అతడి ఓ వింత స్వభావమట. పగలు బావుంటాడట, రాత్రులు చెత్తగా ప్రవర్తిస్తాడట. అడ్డై అల్లుడు సారు తా అంటున్నారు అంటే మీకు తెలియకపోవచ్చు, కానీ అతడి గురించి తెలిసిన వాళ్లకు అవేమిటో తెలుసుంటుంది. వాళ్ళు అవేమిటో చెప్పుంటారుగా, అవి చెప్పండి అన్నాడు సుందరం. శేషగిరి తటపటాయిస్తున్నాడు. పైగా పగలు ఒకలా రాత్రుళ్ళు మరోలా అన్నారు. అంటే పగలు అతడితో ఉండి తెలుసుకోవడానికి ఏదోలా వీలవుతుంది, రాత్రుళ్ళంటే కష్టమవుతోందిగా చెప్పాడు సుందరం. శేషగిరి బిత్తరపోయాడు. అవును కదా అనుకున్నాడు. కుమార్ గురించి అతడి వాళ్ళు మీకు ఏం చెప్పారు? మీరు అతన్ని దేనికై కలవాలని వచ్చారు అడిగాడు సుందరం. సందిగ్ధంలో పడ్డాడు శేషగిరి. సుందరాన్ని చూస్తున్నాడు.
చెప్పకపోతే సుందరం వదిలేలా లేడు అనుకున్నాడు. అంతలోనే చెప్పండి అల్లుడు సార్ సుందరం అడిగేశాడు. అనవసరంగా ఇరుక్కుపోయాను అనుకున్నాడు శేషగిరి. గిరిజతో మాట్లాడే ఆలోచన కూడా చేయలేకపోతున్నాడు. సుందరం ఆగడం లేదు. చెప్పమని మళ్ళీ అడిగాడు. శేషగిరి చిన్నగా కదిలాడు. తమాయించుకుంటూ, ఇది చాలా సున్నితమైన విషయం, పైగా ఆడపిల్లకు సంబంధించింది. అందుకే బయట పెట్టడానికి కింద మీద పడుతున్నాను. ఆ అమ్మాయికి సాయపడాలని వచ్చేశాను చెప్పగలిగాడు శేషగిరి. అయ్యో అల్లుడు సార్, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నేను పితలాటక మనిషిని కాను. చెప్పాలనిపిస్తే చెప్పండి, ఆ అమ్మాయికి సాయపడ్డంలో నేను మీకు సాయపడగలను చెప్పాడు సుందరం. అర నిమిషం తర్వాత, కుమార్ భార్య మా ఊరి అమ్మాయి. పగలు మామూలుగా ఉన్న రాత్రులు మాత్రం ఆమెకు నరకం చూపుతున్నాడట. శాడిస్ట్ కన్నా దారుణంగా బిహేవ్ చేస్తున్నట్ట. ఆమె ఏదోలా మా ఊరు చేరింది, సాయం కోరుతోంది చెప్పగలిగాడు శేషగిరి. మరి ఆమె పెద్దలు కలగజేసుకోలేదా అడిగాడు సుందరం. ఆమెకు తండ్రి లేడు, తల్లి అవిటిది, బాధ్యత తీసుకునే బంధువులా లేరు చెప్పాడు శేషగిరి. మరి కుమార్ పెద్దలకి చెప్పలేదా అడిగాడు సుందరం. అతనికి తల్లిదండ్రులు లేరు, అతడు ఒంటరి చెప్పాడు శేషగిరి. సుందరం తల విదిలించుకున్నాడు. అతన్నే చూస్తున్నాడు శేషగిరి. నిమిషం తర్వాత, అల్లుడు సార్, దీనికి రెండు మార్గాలున్నాయి. ఒకటి, ఆ అమ్మాయి చేత పోలీస్ కంప్లైంట్ ఇప్పించడం. రెండు, మనలాంటి వాళ్ళు కలగజేసుకుని డైరెక్ట్ కావడం చెప్పాడు సుందరం. నేను వచ్చింది అతన్ని కలిసి మాట్లాడాలనే చెప్పాడు శేషగిరి. మరేం ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, పదండి కలిసి మాట్లాడండి తేల్చేశాడు సుందరం. ఆ వెంబడే అతన్ని కలిస్తే ఏమంటాడో విందాం చెప్పాడు. శేషగిరి ఏమీ అనకపోయేసరికి, లేవండి, మరే ఆలోచన వద్దు, అమ్మాయి వైపుది విన్నారు, కుమార్ది వినండి, తర్వాతది తర్వాత చెప్పాడు సుందరం. ఆ తర్వాత శేషగిరి గిరిజకు ఫోన్ చేశాడు. అటు గిరిజ తన ఫోన్ కాల్కి కనెక్ట్ కాగానే సుందరంతో మాట్లాడాక ప్లాన్ మామూలయ్యింది, కుమార్తో డైరెక్ట్గా మాట్లాడేస్తున్నాను చెప్పాడు. అదేమిటి? అటు గిరిజ విస్మయమవుతోంది. సుందరం ప్రకారం ఈ కుమార్కై చాటుమాటు విషయ సేకరణలు కుదరని పని, అతన్నే డైరెక్ట్గా ఎయిమ్ చేసేయడమే తేలిక చెప్తూ ఆగాడు శేషగిరి. సరే, ఏమైనా అతన్ని కలవాలనేగా వెళ్ళారు, మరో ఆలోచన లేక ఆ పని పూర్తి చేసేయండి చెప్పింది గిరిజ. ఆ ఫోన్ కాల్ కట్ చేసి కదిలాడు శేషగిరి సుందరాన్ని తీసుకొని. ఇంకా ఉంది ప్రేమికుడు ధారావాహిక ఇరవై ఒకటో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.